Hi hello friends, welcome back to our channel. Friends, మనం ఈ వీడియోలో యుఎస్ అగ్రి సీడ్స్ వారి US seven zero six seven అనే సీడు ఎందుకు ఈ సంవత్సరం అంతగా జనాలు దానికోసం ఎగబడుతున్నారు, సో దానివల్ల ఉపయోగాలు ఏమిటి అనే విషయం గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. సో ముందుగా మనం చూసుకున్నట్లయితే గత సంవత్సరం ఈ సీడ్ ఏదైతే ఉందో US seven zero six seven అనే సీడు గత సంవత్సరం బాగా కాసిందండి. అంటే కాయ సైజు బాగా పెరగడం, అదేవిధంగా పత్తి కూడా బాగా సైజు కాటాకి రావడం, గింజ కూడా బరువుగా ఉండటం, ఈ విధంగా అయితే ఉండటం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే పంట వచ్చేసి కొంచెం ఎర్లీగా వస్తుందండి. అంటే వన్ ట్వంటీ డేస్కే మనకు పంట క్రాపింగ్ అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా చాలా తొందరగా దీనిని కటింగ్ కూడా అయిపోతుందండి. సో ఇది అయిపోయిన దాని తర్వాత ఫర్దర్గా మనం వేరేది ఏదైనా అంటే I mean మొక్కజొన్న కానీ, అదేవిధంగా పెసలు కానీ, అదేవిధంగా వేరుశనగ కూడా చాలా తొందరగా వేసుకోవడానికి అయితే మనకు చాలా అనువుగా ఉంటుందని ఈ సీడ్ అయితే ఈ సంవత్సరం ఈ విధంగా అయితే అమ్ముడుపోతుందండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే చాలామంది రైతులు ఇదే విత్తనం కావాలని పోయి అంటే చాలామంది ఇదే అదునుగా చూసుకొని కొంతమంది వ్యాపారులు అయితే ఈ సీడ్ ఇచ్చేసి దానికి అంటే వేరే సీడ్స్ ఒక మూడు రకాలు తీసుకుంటే ఈ సీడ్ ఇస్తాము అనే విధంగా అయితే వ్యాపారం చేస్తున్నారు. అదేవిధంగా బ్లాక్లో కూడా నడుస్తుందండి, బ్లాక్లో కూడా అమ్ముతున్నారు ఈ సీడ్ని. సో నేను చెప్పేది ఏంటంటే ఈ సీడ్ ఒకటే కాకుండా వేరే సీడ్స్ కూడా ఉన్నాయి. రైతులు కొంచెం అవగాహన పెంచుకొని ఈ సీడ్ ఒకటే కాకుండా అందితే ఓకే అండి, అందకపోతే మాత్రం ఈ సీడ్ అందకపోతే వేరే మంచి సీడ్స్ రకాలు కూడా ఉన్నాయి. సో ఆ సీడ్స్ని కూడా ట్రై చేయండి. ఇంకా చాలా రకాలు అయితే మార్కెట్లో అవైలబిలిటీగా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా ట్రై చేయండి. సో ఈ సీడ్ అందితే ఓకే అండి, అందకపోతే మాత్రానికి మరి దానికోసం ఎగబడి తీసుకునే అంత అయితే ఏమి ఉండదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు మాత్రం ఈ విషయాన్ని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీటిని బ్లాక్లో కూడా అమ్ముతున్నారు. ఆ విధంగా బ్లాక్లో తీసుకునడానికైతే ఎవరు ప్రోత్సహించకండి అండి.